హాయ్ ఫ్రెండ్స్, ఫుల్ ఫీవర్ కదా, ఇంకేం తినాలనిపించట్లేదు. అందుకని చెప్పేసి పాలన తాగుదామని స్టవ్ ఆన్ అయితే ఆన్ చేశాను. స్టవ్ అయితే ఆన్ చేశాను కానీ గద్దొచ్చి కోడిపిల్లని ఎత్తుకపోయినట్లు నా పని అయిపోయింది. పాలైతే ఖరాబ్ అయ్యాయి. ఇక్కడ పాలకూర అయితే వంద నుంచి నూట యాభై పలుకుతుంది. ఇంకా చేసేదేం లేక మా పాలకి ఎక్కువ అర్ధ కిలోకి తక్కువ తీసుకొచ్చాడు. అసలు ఆకుకూరలే దొరకట్లేదు. మా అదృష్టం కొద్దీ కొంచెం అయితే దొరికింది. పప్పు పొయ్యి మీద పెట్టేలోపే మా పాప స్కూల్ నుంచి అయితే వచ్చింది. ఇంకా మమ్మీ చట్నీ తినలేదు, నాకు ఒక దోశ వేసి అని అడిగేసి. నేనే ఇలా నీరసంగా ఉన్నానంటే మా చిన్న పాప అసలే ఏం తినలేదు. ఆమెకు కూడా ట్రై చేసి ఒక దోశ వేసి ఇచ్చా, తిన్నది. మనకైతే ఫీవర్ ఆకలి కాదు, ఆయన అయితే డ్యూటీ చేసేస్తాడు కదా, ఆయనకు ఆకలి అవుతుందని చెప్పేసి తొందర తొందరగా అయితే వంట చేసి ప్రిపేర్ చేశాను. యూట్యూబ్లో నేను చేసిన తప్పు అయితే ఎవరు చేయకండి, ఎందుకంటే నేను జనవరిలో స్టార్ట్ చేశాను.
ఎందుకంటే
జూన్లో అయితే మానిటైజేషన్ అయ్యడానికి దగ్గరగా ఉండే టైంలో వన్ ల్యాక్ వ్యూస్ అయితే తక్కువగా ఉండే. అయితే నేనేం చేశానంటే పెట్టిన వీడియోలో పెట్టడం వల్ల నేను మానిటైజేషన్ అవ్వలేకపోయాను.
చేసేది
చేసేదేం లేక యూట్యూబ్ అయితే ఆపేశాను. వన్ వీక్ బ్యాక్ నుండి అయితే మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అయితే మా బావ యూట్యూబ్ చేయడానికి బాగానే సపోర్ట్ చేస్తుండే. కాకపోతే ఆడవాళ్ళకి కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా, అవి దాటొద్దు, అవి మనకు కూడా తెలుసు. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి మనం చేసుకుంటే ఎవరు ఏమన్నారు. వాళ్ళు చెప్పినట్లయితే చేస్తే మనకు బాగా సపోర్ట్ ఉంటుంది. ఈ విషయంలో మీరేమంటారు?
ఈ.
కామెంట్ చేయడం మర్చిపోకండి.